ఏపీ పీసీసీ పగ్గాలు అందుకున్న sharmila దూకుడు మీద కనిపిస్తున్నారు. జగన్ మీద సెటైర్లు, టీడీపీని నిలదీస్తున్న తీరు హాట్ టాపిక్ గా మారింది. పార్టీలో ఉండి జనాలకు పిలుపునివ్వడం కాదు, జనాల్లో జనంలా ఉండి పార్టీని స్ట్రాంగ్ చేద్దామన్నట్లుగా sharmila అడుగులు కనిపిస్తున్నాయి. జనాలను ఆప్యాయంగా పలకరించడం, ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించడం ఇవన్నీ అందుకేనేమో అనిపిస్తోంది ప్రతి ఒక్కరికి. ఇదంతా ఎలా ఉన్నా షర్మిలను వెనక ఉండి నడిపిస్తోంది ఎవరు అనే చర్చ జరుగుతోంది. చంద్రబాబుకు ప్రతి పార్టీలో స్టార్ క్యాంపెయినర్లు ఉన్నారంటూ షర్మిలపై పరోక్షంగా కామెంట్లు గుప్పించడంతో ఈ చర్చ మరింత ఊపందుకుంది. అయితే sharmila వెనుక ఉన్న బలం గురించి ఇప్పుడిప్పుడే ఓ క్లారిటీ వస్తుంది. వైఎస్కు అత్యంత ఆప్తుడు, ఆయన ఆత్మ కేవీపీ రామచంద్రరావే షర్మిలను వెనక నుండి నడిపిస్తున్నారని చర్చ జరుగుతుంది. వైఎస్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెర వెనుక వ్యూహాలను అమలు చేసింది కేవీపీనే. ఆయనే అన్ని రకాలుగా కాంగ్రెస్కు చేరువయ్యారు. కాంగ్రెస్లో ఏ సమస్య వచ్చినా రాజశేఖర రెడ్డి వరకు వెళ్లకుండా తనే ప్రయత్నించి వాటిని పరిష్కరించేవారు కూడా. వైఎస్ పాలనపై దృష్టి పెట్టగా కేవీపీ ఇతర కార్యక్రమాలకు, పార్టీలో నేతల వ్యవహారాలు, వారిని బుజ్జగించడం లాంటి విషయాలపై పనిచేసేవారు. ఇప్పుడు ఏపీలో షర్మిలకు కేవీపీనే కీలకంగా మారుతున్నారనే టాక్ వినిపిస్తోంది. పార్టీలో చేరికలు ఇప్పుడు చాలా అవసరం. పాత కాపులకు నమ్మకం కలగడం, వారు ఇతర పార్టీల నుంచి వస్తే జరిగే లబ్ధి వంటి అనేక అంశాలు కీలకంగా ఉన్నాయి. దీంతో ఎన్నికలకు ముందు sharmila అన్ని విషయాలపైన దృష్టి పెట్టే అవకాశం లేదు. దీంతో కేవీపీనే ఆమెకు అన్ని విషయాల్లోనూ చేదోడుగా ఉండే అవకాశం ఉందన్న అంచనాలు వినిపిస్తున్నాయి. కడపలో అహ్మదుల్లా లాంటి నేతలు తిరిగి కాంగ్రెస్ కండువా కప్పుకోవడం వెనుక sharmila మీద అభిమానం ఎంత కారణమో కేవీపీ మీద నమ్మకం కూడా అంతే కారణమని క్లియర్గా అర్థమవుతోంది. ఇదంతా ఎలా ఉన్నా రాబోయే రోజుల్లో ఏపీ కాంగ్రెస్లో భారీ చేరికలు ఉండబోతున్నాయని, వాటి వెనుక కేవీపీ కీలక పాత్ర కాబోతున్నారనే ప్రచారం జరుగుతోంది.